Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి హ్యుందాయ్ I ten sports variant blue blue drive one point one litre petrol plus L P G vehicle sir. Two thousand fifteen మూడో నెల ఏడో నెలలో వెహికల్ ఒక రిజిస్ట్రేషన్ అయింది. మార్చి జూలైలో వెహికల్ ఒక రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్, ఎనభై నాలుగు వేలు షోరూమ్ ట్రాక్ ఉంది. మీరు బంపర్ టు బంపర్ మొత్తం చూపిస్తాను సార్, ఒకసారి వెహికల్ అనేది చెక్ చేసుకోవచ్చు. కంపెనీ అప్రూవల్ అయితే ఎల్పిజి అనేది అవైలబుల్ ఉంటుంది సార్, చూసుకోవచ్చు. బిఎఫ్ కోడింగ్తోనే ఉంటుంది ఆల్ గ్లాసులు అనేది. కొద్దిగా టైం ఇచ్చి చూసుకోండి. గవర్నమెంట్ ఎంప్లాయీ వెహికల్ వచ్చేసి మనకు సేల్ పర్పస్ అయితే మన షాప్లో పెట్టడం జరిగింది సార్, చూసుకోవచ్చు సార్. వెహికల్ సంబంధించిన రైట్ సైడ్ ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూసుకోవచ్చు. ఫ్రంట్ లెగ్ ఒరిజినల్ ఉంది, రేడియేటర్ పట్టి ఒరిజినల్ ఉంది సార్. ఒకటి బ్యానెట్ మాత్రమే రీప్లేస్మెంట్ ఉంది సార్, ఇది ఒక్కటి చూసుకోవచ్చు వీడియోలో. ఫ్రంట్ బంపర్ రీపెయింట్ అయిందండి. వీడియోలో వీడియో క్యాప్చర్ చేస్తుంది కాబట్టి చూసుకోవచ్చు, వీడియో క్లియర్గా కనిపిస్తుంది. కంపెనీ ఎల్పిజి అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో మార్చిన బ్యాటరీ ఉంది సార్, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మార్చిన బ్యాటరీ ఉంది. ఇది thousand eighty six cubic capacity sir, one point one litre petrol engine అండి, చూసుకోవచ్చు. రైట్ సైడ్ టైర్ చెక్ చేసుకోవచ్చు అండి, వందకు తొంభై శాతం టైర్ కండిషన్లో ఉంది. ఫ్రంట్ సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు సార్, చూసుకోవచ్చు. బ్లూ డ్రైవ్ వెహికల్ వచ్చేసి ఇది కూడా కంపెనీ గ్లాసే ఉంది సార్, ఇవి కూడా చెక్ చేసుకోవచ్చు. కంపెనీ కోడింగ్తోనే ఉన్నాయి, విత్ లేబుల్స్ అనేది కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎక్కడ రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ యాక్సిడెంట్ అయితే వెహికల్ పైన యాక్సిడెంట్ హిస్టరీ అయితే లేదు సార్. వెహికల్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా అవైలబుల్ ఉందండి. రైట్ సైడ్ పిల్లర్ చెక్ చేసుకోవచ్చు అండి, కంపెనీ పంచింగ్స్ పిల్లర్సే ఉన్నాయి, ఎక్కడ డిస్టర్బ్ అయితే కాలేదు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. సీట్ కవర్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి, వందకు డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి సార్. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది, రూపాయి ఖర్చు పెట్టుకునే అవసరం లేదు. రీడింగ్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు, ఎనభై చూసుకోవచ్చు సార్. ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై కిలోమీటర్ అయితే డ్రివెన్ ఉంది. ఒరిజినల్ ఓడోమీటర్, సెల్ఫ్ ఎటువంటి సెల్ఫ్ స్టార్టింగ్ అయితే లే ట్రబుల్ అయితే లేదండి, చూసుకోవచ్చు. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదండి. సస్పెన్షన్ చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి సార్, ఫుల్ టైట్ ఉంది, ఫుల్ లోడెడ్ వెహికల్ మనకు చూసుకోవచ్చు. Petrol plus L P G company approval ఉంది, సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది, వెహికల్ కంపెనీ ఇన్బిల్ట్ ఉంది, చిల్డ్ ఏసీ ఉంది సార్. యాక్స్ యూఎస్బి కేబుల్ ఉంటుంది, మనం ట్వెల్వ్ అది మన సాకెట్ ఉంది, ఛార్జింగ్ సాకెట్ ఉంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంటుంది సార్ వెహికల్.
ఎనభై నాలుగు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. మీరు వెహికల్ వచ్చి లైవ్లో చెక్ చేసుకొని తీసుకోవచ్చు అండి. ఇంటీరియర్ పరంగా కానీ, రూఫ్ కానీ, టాప్ కానీ ఎటువంటి డ్యామేజ్ లేదు సార్. ఒరిజినల్ కంపెనీ పెయింటింగ్ మీద ఉంది. కంపెనీ సర్టిఫైడ్ ఎల్పిజి ఉంది, అప్రూవల్ చూసుకోవచ్చు. మ్యానుఫ్యాక్చర్ రెండు వేల పద పదిహేను మూడో నెలలో మ్యానుఫ్యాక్చర్ అయినప్పటి నుంచి ఏదైతే కంపెనీ కోడింగ్ ఉంటుందో ఆ కోడింగ్తోనే మనకు ఎల్పిజి అప్రూవల్ ఉందండి. రేర్ పిల్లర్ చెక్ చేసుకోవచ్చు సార్. అన్ని కంపెనీ పంచింగ్సే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది సార్. ఎల్పిజిలో మనకు ట్వంటీ వరకు అయితే మైలేజ్ ఉంటుంది అన్నారు సార్. పెట్రోల్లో ఎయిటీన్ అంటారు కానీ ఎయిటీన్ వరకు రాదు సార్. I ten మనం చాలా వెహికల్స్ అమ్మాం ఇప్పటి వరకు. చూసుకోవచ్చు. ఫైవ్ సీటర్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది సార్. నాలుగు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంటుంది. డోర్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. రేర్ టైర్ చూసుకున్నట్టయితే బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్ ఉంది సార్. సిక్స్టీ పర్సెంట్ ఉందండి. వెనకాల చెక్ చేసుకోవచ్చు sir. Hyundai i ten sports variant, petrol plus L P G చూసుకోవచ్చు. ఎక్కడ డిస్టర్బ్ లేదు సార్. వెనకాల కూడా ఒరిజినల్ ఉంది. వెనకాల డోర్ కూడా కంపెనీ డోరే ఉంది సార్. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. కంపెనీ అప్రూవల్ ఎల్పిజి ఉంది. అంటారు బాడీలో కూడా ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. మా స్టెప్నీ టైర్ సెవెంటీ పర్సెంట్ దగ్గర దగ్గరలో ఉందండి. ఇది కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు స్టెప్నీ టైరు. చూసుకోవచ్చు. సీట్ కవర్లు గ్రే కలర్లో ఉంటుంది sir vehicle. Front bumper, rear bumper రెండు రీపెయింట్ అయినాయండి. ఇది కూడా సిక్స్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి సార్. చూసుకోవచ్చు. మీకు ఇది కూడా చూపిస్తాను. ఆల్మోస్ట్ అన్ని బిఎఫ్ కోడింగ్తోనే ఉన్నాయి. కంపెనీ గ్లాసులే, ఎటువంటి గ్లాస్ రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్ నీట్గా ఉంది సార్. ఇట్లాంటి వెహికల్ నేను ఒక వన్ మంత్ బ్యాక్ అయితే వైట్ కలర్ పెట్టాను, అది కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. చాలా రేర్గా దొరుకుతాయి సార్ మంచి కండిషన్ వెహికల్స్. వెహికల్ మంచి మ్యూజిక్ ప్లేయర్ ఉంది, చిల్డ్ ఏసీ ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఒక్కొక్క గ్లాస్ ఒక్కొక్క డోర్ చూపిస్తున్నాను, ఇటు కూడా చెక్ చేసుకోవచ్చు సార్. ఒరిజినల్ వెహికల్ ఉంటేనే మన యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చిన్న పాన పెట్టలేదు సార్. ఫ్రంట్ బ్యానెట్ ఒక్కటే రీప్లేస్మెంట్ ఉందండి. ఎవరో డ్యామేజ్ చేసి రేటు, అది కూడా చిన్న డెంట్ ఉంటే తీ కంప్లీట్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్నారు అప్పుడు.
ఈ టైర్ కూడా నైంటీ పర్సెంట్ ఉంది సార్. చూసుకోవచ్చు సార్. వెహికల్ వచ్చేసి చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. చూసుకోవచ్చు సార్. వెహికల్ ఎక్దమ్ నీట్గా ఉంది. గ్రే కలర్లో వస్తుంది. వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ I ten one point one sports blue drive vehicle sir. Petrol plus L P G, company L P G ఉంటుంది. చిన్న చిన్న స్క్రా చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి. మేజర్ యాక్సిడెంట్ ఏం లేదు. ఆల్ ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి సార్. ఆల్ ఒరిజినల్ డోర్స్ ఉన్నాయి. బ్యానెట్ ఒకటి, ఫ్రంట్ బ్యాక్ సైడ్ బంపర్లు రీపెయింట్ అయింది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, షోరూమ్ నుంచి సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉందండి. Central central lock system single key available ఉంది. టైర్లు వచ్చేసి వెనకాల రెండు టైర్లు అరవై శాతం ఉన్నాయి, ముంగట తొంభై శాతం ఉన్నాయి. ఆ, ఇంకొకటి ఏంటంటే స్టెప్నీ టైర్ సెవెంటీ పర్సెంట్ ఉంది sir. Non accident vehicle, petrol plus ఎల్పిజిలో run అవుతుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. వెహికల్ యొక్క ప్రైజు మూడు లక్షల ఇరవై వేలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వెహికల్ వచ్చి చూసుకోండి, ఫైనల్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి సార్. వెహికల్ లొకేషన్ వచ్చేసి మన తెలంగాణ state Jagtial, T S passing sir. Zero vehicle యొక్క number zero six seven three vehicle యొక్క నెంబర్ సార్. ఎవరికైనా నెంబర్ సెంటిమెంట్ ఉంటే చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్. మూడు లక్షల ఇరవై వేలు బార్గెనింగ్ ఉంది, కమిషన్ వేరే. Thank you for watching. జై హింద్, నమస్తే.